హాయ్, హలో, నమస్తే. నేను మీ Vijay. Welcome to RTR Telangana YouTube channel. అయితే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ పరిధిలో ఉన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్రంలో సంబంధించిన ఆ యూనివర్సిటీకి సంబంధించిన 400 ఎకరాల భూమిని తెలంగాణ రాష్ట్ర సర్కార్ వేలం వేస్తున్నట్టు ఆ విద్యార్థులకు తెలియడంతో ఆ విద్యార్థులు ఇలా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరిగింది. ఆ ఆందోళన భాగంగా సీఎం రేవంత్ రెడ్డి పై దుమ్మెత్తిపోస్తున్నారు వాళ్ళు. మొన్ననే వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మరి సీఎం రేవంత్ రెడ్డి ఇలాంటి చర్య 10 సంవత్సరాలుగా ఎలాంటి ఏ ప్రభుత్వం చేయలేదు, అలాంటి ఇవాళ మీరు ఇట్లా 400 ఎకరాల భూమిని మా యూనివర్సిటీకి సంబంధించిన భూమిని మీరు ఇలా వేలం వేసి మా జీవితాలతో ఆడుకోకండి అనేసి వాళ్ళు రకరకాల మాటలతోని పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతూ ఉంది. అయితే ఇవాళ వారికి కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా వాళ్ళు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అయితే దీనిలో భాగంగా వారు ఇవాళ అక్కడ HCU సంబంధించిన విద్యార్థులు ఆందోళన శాంతియుతంగా వాళ్ళు ధర్నా చేస్తున్న క్రమంలో వాళ్ళు శాంతిగా చేస్తున్నారు. అయితే ఆ క్రమంలోనే పోలీసులు పెద్ద ఎత్తున అక్కడికి దిగేసి వాళ్ళపై లాఠీ చార్జ్ చేయడం జరిగింది. దీంతో భాగంగా అక్కడ పెద్ద ఉద్రిక్తత నెలకోవడంతో అక్కడికి వచ్చిన పోలీసులు వారిపై లాఠీ చార్జ్ చేసి వారి లాఠీ చార్జ్ జులుంను రక్షించాలన్నట్టు వాళ్ళు నినాదాలు చేయడం, సీఎం రేవంత్ పై కూడా అనేక రకాలుగా వాళ్ళు ఆరోపణలు చేస్తుండడం మనం గమనించడం అందరూ చూస్తున్నారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనాలు అందరూ. అయితే సో దీనిపై తెలంగాణ రాష్ట్ర సర్కారు మొన్ననే దీనిపై వేలం వేస్తున్నట్టు, దీనిపై 400 ఎకరాలపై వేలం వేసేసి ఇప్పుడు 6 గ్యారెంటీలు కానీ అంటే యువ వికాసం సంబంధించినవి వాళ్ళ తాన పైసలు లేకపోవడంతో ఇలాంటి భూములను వాళ్ళు వేలం వేస్తున్నట్టు మనకు తెలుస్తా ఉంది. సో దీనిపై HCU Hyderabad central యూనివర్సిటీకి సంబంధించిన ఘటనపై AP deputy CM Pawan Kalyan గారి సతీమణి గారు కూడా రేణు దేశాయ్ కూడా దీనిపై స్పందించడం జరిగింది. సో ఆమె స్పందిస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారు, నేను ఒక తల్లిగా చెప్తా ఉన్నా, అక్కడ అడవిలో చాలా చాలా రకాల జంతువులు, పక్షులు, అనేక రకాల జీవులు జీవిస్తున్నాయి. దీన్ని మీరు అట్లా వాటిని కొట్టేసి చెట్లను నరికేసి ఆ పర్యావరణాన్ని మొత్తం విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్టు నరికేసి ఆ చెట్లను కానీ గుంతలను కానీ అట్లా రాళ్ళు రప్పలు అంతా తీసేసి ఆ జంతువులకి ఏం సమాధానం చేస్తున్నట్టు, వారికి పాపం వాళ్ళ పాపం మీరు ఎందుకు పుచ్చుకుంటున్నారు అన్నట్టు ఆమె మాట్లాడుకోవడం జరిగింది. అయితే దీనిపై సీఎం రేవంత్ రెడ్డి ఖచ్చితంగా స్పందించి ఈ పనిని ఆపాలనేసి ఆమె కూడా రేవంత్ రెడ్డి గారిని చెప్పడం జరిగింది.
సో దీనిపై రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా స్పందిస్తారో మనం వేచి చూడాల్సి ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చాలా చాలా భూములు వేలం వేసింది, అది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇవాళ కేటీఆర్ గారు కూడా దీనిపై మాట్లాడుతున్నారు. కానీ దీనిపై మాట్లాడడం ముందే మనం ఏం చేశామనేది కూడా కేటీఆర్ గారు ఆలోచించడం మంచిదనేసి మేము చెప్తా ఉన్నాం. అయితే గత ప్రభుత్వం పాలనలో అనేక రకమైన భూములను, కొన్ని వేల కోట్ల భూములను కూడా వారు మింగేసి అలా మేము ఏం చేయనట్టు శుద్ధ పూస లెక్క వాళ్ళు ముందుకు వచ్చి అలా మాట్లాడడం జరుగుతుంది. అయితే ఎక్కడికి వచ్చిన యువకులు కానీ యువతులు కానీ అందరు ఇలా ఇక్కడ పోలీసులు లాఠీ జులుం చేసి వాళ్ళకి అరెస్ట్ చేసినట్టు మనకు తెలుస్తా ఉంది. అయితే దీనికి సంబంధించిన విజువల్స్ కూడా మనం మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు కూడా చూడండి విజువల్స్, వాళ్ళు ఎట్లా కొడుతున్నారో పోలీసులు కూడా. సో దీనిపై మీరు కూడా మన డిప్యూటీ సీఎం కానీ మన రేవంత్ రెడ్డి కానీ అందరు మంత్రులు కూడా దీనిపై స్పందించాలని మేము విశ్వసిస్తున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇలా మీకు 6 గ్యారంటీలు అమలు చేయడానికి పైసా ఖజానాలో పైసా లేక మీరు నానా తంటాలు పడుతుంటూ ఉండడం జరుగుతుంది. దీనిపై మీరు ప్రభుత్వ భూమిని కానీ అదేవిధంగా విద్యార్థులకు సంబంధించిన భూమిని అమ్మడం అనేది చాలా బాధాకరమైన విషయం. అయితే అక్కడ వచ్చిన విద్యార్థులు అసలు వాళ్ళు మా భూమి అంటూ విద్యార్థులు, వీళ్ళేమో అది ప్రభుత్వ భూమి అని సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే దీనిపై వాళ్ళు అసెంబ్లీలో చర్చ చేయడం కూడా జరిగింది. సో అది ప్రభుత్వ భూమినే ఎన్నో సంవత్సరాల నుంచి అవి గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ గారు దీనిని అమ్మేస్తున్నారనే క్రమంలో నేను వచ్చి అక్కడ వచ్చి నేను మాట్లాడి ఆ భూమిని ఆపడం జరిగిందని సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. సో దీనిపై కూడా అసెంబ్లీలో మాట్లాడిన వ్యాఖ్యలు కూడా తెలంగాణ ప్రజానికం మొత్తం చూస్తూ ఉంది, గమనిస్తూ ఉంది. మీ పాలనపై ఏదైనా ప్రజాపాలన అంటూ కూడా దమ్మెత్తిపోతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రజాపాలన అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పడం, అదేవిధంగా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద లాఠీ జులుం చేయించడం అనేది మీ నిగ్రహతే వదిలేస్తున్నా అన్నట్టు తెలంగాణ ప్రజానికం మొత్తం మీకు సమాధానం నెక్స్ట్ ఎన్నికల్లో చూపిస్తామన్నట్టుగా ఇవాళ మాట్లాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా దగ్గరలోనే వస్తున్నాయి. దాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకుని పనిచేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రజెంట్ విద్యార్థులు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా విద్యార్థుల యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, అదేవిధంగా ఈ హైదరాబాద్ యూనివర్సిటీ, అదేవిధంగా అక్కడికి ఉస్మానియా యూనివర్సిటీ అందరి విద్యార్థులు కలిసి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ప్రభుత్వంపై యుద్ధం చేసి తెలంగాణ రాష్ట్రంలో మీ పాలన ప్రజాపాలన అంటూ, అదే గాంధీ పాలన, మన కాంగ్రెస్ పాలన తెచ్చుకోవడం జరిగింది. దీన్ని కూడా వాళ్ళు ఎంతో రకంగా ఎన్నో కష్టాలు పడి ఇబ్బందులు పడి కేసీఆర్ కుటుంబం ఎంత అవినీతి జరుపుతుంది, నెక్స్ట్ తరానికి కూడా ఏం లేనట్టుగా తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నట్టుగా అనే విషయంలో ఆలోచించి తెలంగాణ ప్రజానీకం మొత్తం కాంగ్రెస్ పార్టీకి పడ్డం కడితే ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా అదే తరహాలో పనిచేయడంపై తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థులు కానీ, ప్రజానీకం కానీ, అదేవిధంగా మన ఓటర్స్ కానీ, అదేవిధంగా సంబంధించిన తెలంగాణ ప్రజానీకం మొత్తం ఒక ఆలోచనాత్మకంగా మిమ్మల్ని చూస్తూ ఉంది. అయితే గతంలో కేసీఆర్ కూడా చేయలేని పని ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు అనేసి మీపై ఆరోపణలు కూడా మనం వింటూ ఉంటున్నాం. అయితే తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులపై మీరు లాఠీ జులుం చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. గతంలో కేసీఆరే విద్యార్థులను పెట్టుకొని తట్టలేకపోయి వేడిపోయి ఉంటున్నాడు. అదేవిధంగా మిమ్మల్ని కూడా అదేవిధంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో ఒక సీటు కూడా రానియకుండా వాళ్ళు చేస్తారు, జాగ్రత్త ఉండాలని మేము హెచ్చరిస్తున్నాం సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో HCU యూనివర్సిటీకి సంబంధించిన ఘటనపై మేము స్పందించి వారికి 400 ఎకరాలు ఏదైతే ఉందో దానిని ఆ యూనివర్సిటీకి సంబంధించిన యూనివర్సిటీకే రాసేసి మన ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో ప్రజాపాలన అంటూ మాట్లాడుతున్న ప్రజాప్రభుత్వం ఏదైతే ఉందో దాన్ని తిరిగి విద్యార్థులకే ఇచ్చాలని మేము RTR Telangana తరఫున తెలంగాణ రాష్ట్ర సర్కార్కు విజ్ఞప్తి చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం కూడా. ఇదే విధంగా మనం చూస్తున్నాం చాలా సార్లు సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ప్రజాపాలన అంటూ, అయితే చాలా చోట్ల కూడా ప్రజాపాలన అంటూ కానీ ఇలాంటి నీరు అందక చాలా మంది రైతులు కూడా ఇలా వాళ్ళ కళ్ళలో నీరు తిరిగి కొంతమంది రైతులైతే వరి పొలాలు వదిలేసి వాళ్ళు చాలా బాధతో ఇలా ఏడ్చుకుంటూ కూర్చునడం జరిగింది. అయితే వాళ్ళకి SRSP కాలం నుంచి నీళ్లు కూడా సరిగా రాకపోవడంపై మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతాంగం మొత్తం కన్నీటి పర్వంతంపై కన్నీటి పర్వంతం చేస్తున్నారు. అదేవిధంగా మీరు దీనిపై స్పందించి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకోవాలని కోరుకుంటూ చూస్తూనే ఉండండి RTR Telangana. నేను మీ విజయ్.